Good evening students. ఈరోజు మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ న్యూస్ చెక్ చేద్దాము. ఇది మనం తీసుకున్నటువంటిది హైదరాబాద్ ఎడిషన్, తెలంగాణ ఎడిషన్ కాదు. న్యూస్ సేమ్ ఉంటాయి, కాకపోతే పేజీలలో డిఫరెన్సెస్ ఉంటుంది. పేజ్ నెంబర్ వన్లో మనకి ఇంపార్టెంట్ న్యూస్ ఏటూరు నాగారంలో టైగర్ జోన్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. దీనికి కంటిన్యూషన్గా ఇదే పేజ్ నెంబర్ త్రీలో ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ టైగర్ జోన్ అంటే ఏందో చూద్దాం. టైగర్ జోన్ అనేది మన తెలంగాణలో ఆల్రెడీ రెండు ప్లేసులలో ఉందండి. ఒకటి ఆమ్రాబాద్, ఇంకొకటి కవ్వాల్. ఇప్పుడు వీళ్ళు ప్రపోజ్ చేస్తున్నది ఎక్కడ అంటే ఏటూరు నాగారం. ఇది ప్రస్తుతం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉందండి. Tiger reserve లేదా టైగర్ జోన్ అనే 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 దేనికోసం చేస్తామంటే మనం ఈ టైగర్స్ని రక్షించడానికి కోసం. టైగర్స్ని రక్షించడా రక్షించాల్సిన అవసరం ఏముంది? టైగర్ అనేది వైల్డ్ లైఫ్లో ఒక పార్ట్ కాబట్టి మనం బయోడైవర్సిటీని, జీవ వైవిధ్యాన్ని మనం కాపాడాలి కాబట్టి ఈ టైగర్ రిజర్వ్స్ని ఏర్పాటు చేసుకుంటాం. జనరల్గా మనం ఏదైనా ఏరియాను ఒక టైగర్ రిజర్వ్గా గుర్తించాలి అంటే కనుక మనం ఆ ప్రపోజల్స్ని National Tiger Conservation Authority N T C A వాళ్ళకు పంపాలండి. So we have to send that you know proposals to N T C A. Let's see. So N T C A వాళ్ళకు పంపాలి. సో ఈ ఎన్టీసీఏ వాళ్ళు మనకు చెక్ చేసి I mean పంపిస్తారు ఈ ప్రపోజల్స్ ఏంది అని చెప్పేసి. సో ప్రస్తుతం ఈ ఎన్టీసీఏ ఈ ఎన్టీసీఏ వాళ్ళ కింద పనిచేసేది ఏంటంటే you know project tiger. Project tiger అనేదండి. Project tiger అనేది మనం నైన్టీన్ సెవెంటీ త్రీలో స్టార్ట్ చేసాము. ఈ N C N T C A National Tiger Conservation Authority వాళ్ళు ప్రాజెక్ట్ టైగర్ ద్వారా ఈ టైగర్ రిజర్వ్స్ని ఏర్పాటు చేస్తారనమాట. ఇప్పుడు ఆల్రెడీ మహారాష్ట్రలో ఉన్నటువంటి తడోబా అనే ప్లేసు, తెలంగాణలో ఉన్నటువంటి కవ్వాల్, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఇంద్రావతి, ఈ మూడు రాష్ట్రాలలో బార్డర్లను కలిపి ఇది ఎక్కువ టైగర్లు తిరుగుతుంటుంది కాబట్టి దీన్ని టైగర్ కారిడార్గా చేద్దామని సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజల్లో ఉందండి టైగర్ కారిడార్ గురించి. సో ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి టైగర్ రిజర్వ్లో మూడు ఫేజులు ఉంటాయండి. అంటే మూడు ఏరియాలు ఉంటాయి. దాన్ని మనం మూడు సర్కిల్స్ లాగా తీసుకోవచ్చు. Okay, this is the one circle and this is the second circle and this is the third circle. ఈ ఫస్ట్ సర్కిల్ ఏంటంటే ఇక్కడ చాలా స్ట్రిక్ట్ కండిషన్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనుషులు ఇల్లు ఏర్ ఇళ్ళ ఇల్లు ఏర్పాటు చేసుకోవడానికి వీల్లేదు, రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఎవరు పడితే వాళ్ళు వెళ్ళడానికి వీల్లేదు. దీన్ని ఏమంటే కోర్ ఏరియా అంటారు. సో ఇది నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది బఫర్ ఏరియా. ఈ బఫర్ ఏరియా అంటే అంతగా రెస్ట్రిక్షన్స్ ఏముండవు, కాకపోతే ఇక్కడ కూడా షాప్స్, హోటల్స్ పెట్టడానికి వీల్లేదు. ఎవరైనా ఉంటే నివాసం ఉంటే నివాసం ఉండొచ్చు, ఓకే, వ్యవసాయం లాంటివి చేసుకోవచ్చు. దీన్ని బఫర్ జోన్ అంటారు. రిమైనింగ్ ట్రాన్సిషన్ ఏరియా, ఇక్కడ మామూలుగా మనము వ్యవసాయంతో పాటు మిగతా కార్య మిగతా వాణిజ్య కార్యకలాపాలు ఏవైనా చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రతి టైగర్ జోన్లో మూడు ఏరియాలు ఉంటాయండి. ఒకటి కోర్ ఏరియా, ఇంకొకటి బఫర్ ఏరియా, ఇంకొకటి ట్రాన్సిషన్ ఏరియా. సో ఇప్పుడు టైగర్స్ మన భారతదేశం I mean ప్రపంచంలో ఉన్నటువంటి సెవెంటీ పర్సెంట్ టైగర్స్ మన భారతదేశంలో ఉన్నాయి ఉన్నాయండి. This is very very important. మన భారతదేశంలో ఉన్నటువంటి టోటల్ టైగర్స్ ఎంత అంటే మూడు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి, three thousand eight hundred and ninety one according to two thousand census two thousand sixteen లెక్కల ప్రకారం. This report given by the World Wild Wild Life Fund, World Wild Life Fund అనే ఆర్గనైజేషన్ ప్రకారం. ఇది దీని గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం స్టూడెంట్స్.
Next next news important ఏముందో చూద్దాము. ఆహార రాయితీపై మళ్లీ పంచాయతీ. ఈ న్యూస్ ఆర్టికల్ దేనికి సంబంధించిందంటే WTO ఆర్గనైజేషన్. ఈ WTO ఆర్గనైజేషన్ వాళ్ళు లెవెన్త్ ఓకే పదకొండవ ఓకే వీళ్ళ యొక్క లెవెన్త్ మినిస్ట్రియల్ కాన్ఫరెన్స్ జరుగుతుందండి. పదకొండవ మంత్రిత్వ స్థాయి సమావేశము. ఇది ఎక్కడ జరుగుతుందంటే బ్యూనోస్ ఏరీస్లో జరుగుతుంది. బ్యూనోస్ ఏరీస్ అనేది మీకు తెలుసు స్టూడెంట్స్, ఇది అర్జెంటీనా యొక్క క్యాపిటల్ సిటీ. ఈ పదకొండవ eleventh ministerial conference of W T O అనేది టెన్త్ నుంచి thirteenth December two thousand seventeen వరకు జరుగుతుంది. సో ఇది వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ WTO వాళ్ళకి సంబంధించింది కాబట్టి డబ్ల్యూటీఓకి సంబంధించిన కొన్ని విషయాలు. డబ్ల్యూటీఓలో ఇప్పటి వరకు నూట అరవై నాలుగు దేశాలు సభ్య దేశాలు ఉన్నాయండి, one sixty four member countries. ఈ WTO యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసి జెనీవా, ఈ స్విట్జర్లాండ్లో ఉంది. ఈ WTO ఎస్టాబ్లిష్ అయింది first January nineteen ninety five. W T O యొక్క డైరెక్టర్ జనరల్ WTO యొక్క director general Robert Azevedo. So ఈ WTO యొక్క మెయిన్ పర్పస్ ఏంటంటే it is it regulates the international trade. So ఇది బాగానే ఉంది. అసలు ఈ సమావేశానికి ఇంపార్టెన్స్ ఏంది? ఈ సమావేశానికి ఇంపార్టెన్స్ ఏంటంటే డెవలప్డ్ నేషన్స్ ఏమైతే ఉన్నాయో అమెరికా కానీ లేకపోతే కొన్ని యూరోపియన్ కంట్రీలు కానీ వాళ్ళు ఏమంటున్నారంటే వ్యవసాయం మీద ఇచ్చేటటువంటి సబ్సిడీలు తగ్గించుకోవాలి అంటున్నారు. కరెక్టే, బాగానే ఉంది. మరి వాళ్ళు ఇస్తున్న వాళ్ళు ఇవ్వట్లేదా సబ్సిడీలు అంటే వాళ్ళు ఇస్తున్నారు సబ్సిడీలు. అమెరికాలో వ్యవసాయం ద్వారా వచ్చేటటువంటి జీడిపిలో ఎంత మొత్తం అవుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ జీడిపి వంద రూపాయలు అయితే కనుక వ్యవసాయం ద్వారా వచ్చేది ఒక పది రూపాయలు అయితే కనుక అక్కడ అమెరికాలో అందులో ఐదు రూపాయలు మళ్ళీ వ్యవసాయానికి రిటర్న్ ఇస్తున్నారు. అంటే fifty percent of the agriculture G D P is providing as a subsidy. But వీళ్ళు అభివృద్ధి చెందుతున్న దేశాలను ఏమంటున్నారంటే పది శాతం కన్నా సబ్సిడీ ఎక్కువ ఇవ్వద్దు అంటున్నారు. అదేంది మరి వాళ్ళకు న్యాయమా మనకు న్యాయమా అంటే ఎస్, వాళ్ళు ఎలాంటి రూపంలో సబ్సిడీలు ఇస్తున్నారంటే అవి WTO ఆంక్షల పరిధిలోకి రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఏ సబ్సిడీలు అయితే కనుక WTO you know పరిధిలోకి రావో ఆ సబ్సిడీలను గ్రీన్ బాక్స్ సబ్సిడీలు అంటారు. వాళ్ళు రైతులకు డైరెక్ట్గా నగదు బదిలీ పథకం ద్వారా ఇస్తున్నారు. మనమేమో ఎరువులలో కానీ లేకపోతే కనీస మద్దతు ద్వారా మనం ఇస్తున్నాం. సో మన భారతదేశం యొక్క ఆర్గ్యుమెంట్ ఏంటంటే అభివృద్ధి చెందిన దేశాలకు అభివృద్ధి చెందుతున్న దేశాలకు ఇలాంటి తారతమ్యాలు డిఫరెన్సెస్ ఉండకూడదు అని మనకి ఇండియా యొక్క ఇండియా యొక్క version. Very very important. Please go through this editorial students. Next news is next news is regarding T Works. T Works T Works అనేది తెలంగాణ గవర్నమెంట్ ఓకే రెండు రకాలైనటువంటి చర్యలు తీసుకుంటుందండి. ఒకటి సాఫ్ట్వేర్ రంగంలో స్టార్టప్స్ కంపెనీలను ఎంకరేజ్ చేయడానికి, ఇంకోటి హార్డ్వేర్ రంగంలో స్టార్టప్స్లను ఎంకరేజ్ చేయడానికి. సాఫ్ట్వేర్ కంపెనీలు స్టాఫ్ సాఫ్ట్వేర్ రంగంలో స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయడానికి టీ హబ్ అనే కాన్సెప్ట్ని తీసుకోవడం రావడం జరిగింది. హార్డ్వేర్ రంగంలో స్టార్టప్స్ని ఎంకరేజ్ చేయడానికి చెప్పేసి ఈ టీ వర్క్స్ అనేది తీసుకొచ్చారు concept. T Works, it is a hub for hardware startups, అది బాగా గుర్తుపెట్టుకోండి. జీఈ జీఈ అనే ఒక వరల్డ్ వైడ్ కంపెనీ ఇందులో మనకి ఇన్వెస్ట్ పెట్టడానికి రావడం జరిగింది. Very very important students. Next, so మనం ఆల్రెడీ ఎడిటోరియల్లో డిస్కస్ చేసుకున్నాము ఆహార రాయితీలకు శాశ్వత పరిష్కారం WTO, మళ్ళీ ఒకసారి ఇది వాళ్ళు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ న్యూస్ is Next news is regarding the పెట్రోల్లో మిథనాల్ కలపడంపై త్వరలోనే విధాన ప్రకటన గడ్కరీ. సో గడ్కరీ ఏం చెప్తున్నారంటే మన భారత ప్రభుత్వం పదిహేను శాతం మిథనాల్ని కలిపితే బెటర్ పెట్రోల్లో. అసలు పెట్రోల్లో మిథనాల్ కలపడానికి అవసరం ఏముంది? ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కాలుష్యాన్ని తగ్గిస్తుంది, it causes less pollution, దానితో పాటు తక్కువ కాస్ట్కి వస్తుంది. ఈ రెండు విధానాల వల్ల మనం పెట్రోల్లో మిథనాల్ని కలిపే విధానాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తీసుకొని రావడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ సీ ప్లేన్కు ప్రయోగ పరీక్షలు. సీ ప్లేన్ అంటే ఇది ఒక ప్లేన్ అండి, ఇది ల్యాండ్ పైన దిగుతుంది, దానితో పాటు వాటర్ పైన ల్యాండ్ అవుతుంది. సో ఇది సీ ప్లేన్. దీనివల్ల ఏమవుతుందంటే ఎక్కడైతే మారుమూల ప్రాంతాలలో ఎయిర్పోర్ట్లు లేవో అక్కడ సరస్సుల పైన కానీ లేకపోతే వాటర్ బాడీస్ ఏముంటే ప్రాజెక్టులు ఉంటే కానీ అక్కడ ఈ సీ ప్లేన్ దిగుతుంది. ఇందులో జనరల్గా అయితే ప్రస్తుతానికి చేస్తున్న టెస్టుల ప్రకారం పది నుంచి పద్నాలుగు మంది ఇందులో వెళ్ళొచ్చు. Very very important. Next important news is regarding the international news. Nepal, నేపాల్లో కమ్యూనిస్టుల ముందంజ. Very very important students. నేపాల్లో మొత్తం నూట అరవై ఐదు పార్లమెంటరీ సీట్లకి మూడు వందల ముప్పై ప్రావిన్షియల్ అసెంబ్లీ సీట్లకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలలో ఇప్పుడు ఏ పార్టీ అయితే ఏ పార్టీకి అయితే ఎక్కువ సీట్లు వస్తుందో ఆ పార్టీ నేపాల్లో అధికారంలోకి రాబోతుంది. అప్పుడు నేపాల్ అనేది గణతంత్ర రాజ్యం అవుతుంది, రిపబ్లిక్ కంట్రీ అవుతుంది నేపాల్ అనేది. సో రిపబ్లిక్ దేశంగా అవతరించడంలో వేస్తున్నటువంటి తొలి అడుగుగా మనం చెప్పుకోవచ్చు. ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే నేపాల్ అనేది మన పక్కన ఉన్నటువంటి దేశం, సార్క్ కంట్రీ అండ్ మన మనం బార్డర్ షేర్ చేసుకుంటున్నటువంటి company. Next important news is ఈ పేజ్ నెంబర్ పన్నెండులో దానితో పాటు పేజ్ నెంబర్ పదమూడులో వాళ్ళ తెలంగాణ అండ్ తెలుగు లిటరేచర్లో కొందరు చాలా విశేషమైనటువంటి you know కృషి చేసిన వాళ్ళ గురించి ఇవ్వడం జరిగింది. కొద్దిగా ఈ పేజెస్ చెక్ చేయండి, చాలా మట్టుకు అనవసరం డేటా ఉంది, కొద్దిగా అందులోంచి మనం ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మనం రాసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేజ్ నెంబర్ పద్నాలుగు, బ్యాంకు డిపాజిట్లపై హామీ పెంపు. ఇది ఎఫ్ఆర్డిఐ బిల్లు గురించి. అసలు మీకు ఎఫ్ఆర్డిఐ అంటే ఏందో తెలవాలి. ఎఫ్ఆర్డిఐ అంటే financial resolution and deposit insurance bill. Okay, so ఇంకొకటి ఇందులో ఇచ్చారు. Okay, depositor insurance and credit guarantee organisation, deposit insurance and credit guarantee organ and corporation, ఇది రెండు ఉన్నాయండి. అంటే మన బ్యాంకులో మనం మనీకి ఇది ఒక ఇన్సూరెన్స్ అన్నమాట. ఒకవేళ బ్యాంకు దివాలా తీసింది అనుకోండి, ప్రస్తుత లె ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం మనకు ఒక లక్ష రూపాయల దాకా ఇన్సూరెన్స్ ఉంటుంది, అంతకు మించి మన మనీ మనకు రావు. ఓకే, ఇప్పుడు కొత్తగా బిల్లు తీసుకొస్తున్నారు, అదే financial regulation and depositor insurance bill. ఆ బిల్లులో ఈ ఇన్సూరెన్స్ మొత్తాన్ని పెంచాలి అనుకుంటున్నారు. Very very important. Next next important is, ఇది ఇంపార్టెంట్ అండి, if you are interested you can read O F S. Okay, you know offer for sale. ఏదైనా కంపెనీ యొక్క ప్రమోటర్లు వాళ్ళ యొక్క షేర్ని అమ్ముకోవాలనుకుంటే కనుక ఓఎఫ్ఎస్ అనే పద్ధతిని అమలు చేస్తుంటారు. కొద్దిగా advanced topic, if you are interested you can read. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్లో అడగండి, ప్రాబ్లం ఏం లేదు. నెక్స్ట్ So next news is ఈజిప్టులో బయటపడిన మూడు వేల ఐదు వందల ఏళ్ళ నాటి మమ్మీలు. ఇది ఇంపార్టెంట్ అండి, please check about this. And దాంతోపాటు ISIS తో యుద్ధం ముగిసింది, ఇరాక్ ప్రధాని. ఇవి రెండు కూడా ఇంపార్టెంట్ ఇంటర్నేషనల్ న్యూస్. సో ఇవి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important news students. Thank you so much. This is Santhosh Rao. Good night.